Welcome to Namsari. ఈరోజు నేను రాగిపిండి వడియాలు చూడండి, ఒక కప్పు రాగిపిండికి నాకు ఎన్ని వడియాలు వచ్చినాయి. అదే కాకుండా బాగా పొంగుతూ చాలా బాగా వచ్చినాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మనం రెగ్యులర్గా బియ్యం పిండితో చేసుకునేటువంటి వడియాల కంటే ఇవి డిఫరెంట్గా ఉంటాయి. మనకి హెల్త్ కూడా చాలా మంచిది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ మీరు చేయాలనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఇలాగ మనకి బాగా పొంగుతూ వచ్చినాయి. కేవలం ఒక కప్పు రాగి పిండితో మాత్రమే. ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు నేను సగ్గుబియ్యం వేసుకున్నాను, అంతే. ఎంత బాగా వచ్చినాయి చూడండి. కలరే కాదు, టేస్ట్ కూడా అంతే బాగా ఉంటాయి. క్రిస్పీగా మనకు నోట్లోకి పెట్టుకున్నామంటే వెన్నలాగా కరిగిపోతాయి, అంత బాగా ఉంటాయి. చూడండి, ముసలి వాళ్ళైనా కూడా ఈజీగా తినచ్చు. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చినాయో. మరి ఇక్కడ నేను ఒక కప్పు రాగిపిండి తీసుకున్నా. అది రాగిపిండి కూడా నల్లగా ఉండేటువంటి రాగులు కాదండి, కొత్తగా ఉంటాయి కదా, ఎర్రగా ఉంటాయి చూడండి కొత్త రాగులు. ఆ కొత్త రాగులతో చేసి తీసుకునేటువంటి పిండి ఒక కప్పుకి రెండు కప్పులు నీళ్ళు పోసుకుంటాను. నల్లగా ఉండేటువంటి రాగులు తీసుకున్నాం అనుకోండి, మనకి వడియాలు కూడా నల్లగానే వస్తాయి. ఇక్కడైతే నేను కొత్తవి తీసుకున్నాను కాబట్టి కొద్దిగా కలర్ చూడండి, మనకి మామూలుగా అంత నల్లగా కనిపించట్లేదు పిండి. పిండిని అంతా ఇలాగా కలిపేసుకోవాలి. మనకి ఇక్కడ రాగిపిండి ఉండలు కట్టేది అలాంటిది ఏమి ఉండదు, మనం ఎలాగైనా ఈజీగా కలిపేసుకోవచ్చు. అన్నీ ఒకేసారి నీళ్ళు వేసుకున్నా కూడా ఏమి కాదు. ఇలాగ కలిపి మనము రాగిపిండిని రెండు కప్పులు వేసుకున్నాను ఒక కప్పుకి. అలాగే ఇప్పుడు నేను ఇక్కడ ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకున్నాను చూడండి. ఒక రెండు స్పూన్లు వేసుకున్న పెద్దగా ఉండేటువంటి సగ్గుబియ్యము, అందులోకి ఒక అరకప్పు వరకు నీళ్ళు వేసుకున్నాను. ఆ నీళ్ళతో పాటుగా మనం ఈ సగ్గుబియ్యాన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం మూలంగా మనకి బరకగా కాకుండా మెత్తగా మెత్తగా వస్తుంది సగ్గుబియ్యము. ఆ వాటర్ కూడా ఇందులోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు ఈ రాగి పిండిలోకి మొత్తం అంతా కలిపేసుకోవాలి. మరి నీళ్ళు ఎక్కువ వేయకుండా మనం నానబెట్టినటువంటి ఆ నీళ్ళతోనే మిక్సీ పట్టేసుకున్న అంతా ఒక్కసారి కలిపేసుకొని మనం పిండిని పక్కన పెట్టేసుకుంటున్నాము. ఇక్కడ ఇక్కడ నేను ఆల్రెడీ రాగి పిండిలోకి రెండు కప్పులు నీళ్ళు పోసుకున్నా, అలాగే సగ్గుబియ్యంలోకి అరకప్పు వేసుకున్నా. ఇక్కడ నేను కుక్కర్లో ఒక ఆరు కప్పుల వరకు నీళ్ళు తీసుకుంటాను, అంటే మొత్తం ఎనిమిదిన్నర కప్పు తీసుకున్నాను.
మనం ఇంకా రెండు కప్పులు తగ్గించుకున్నా పర్లేదు, కానీ మనకి పిండి ఎంత బాగా ఉడికితే మనకి వడియాలు అనేటువంటివి విరిగిపోకుండా అంత బాగా వస్తాయి. అందుకే నేను రెండు కప్పులు ఎక్కువగానే తీసుకున్నా. మొత్తం ఆరు కప్పులు ఇక్కడ, అక్కడ రెండున్నర కప్పు, మొత్తం ఎనిమిదిన్నర కప్పు తీసుకున్నాను. ఇలాగా మనం బాగా ఉడికించుకున్నాక ఇందులోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకుంటున్నా. మనం ఇక్కడ ఒక కప్పే కదా తీసుకునేది, అందుకే తక్కువగా వేసుకుంటున్నాను ఉప్పు. మరి ఎక్కువగా వేసుకుంటే ఎక్కువ ఉప్పు అయిపోతుంది, అందుకోసమే తక్కువ వేసుకున్నా. ఇలాగ ఉప్పు కరిగిన తర్వాత మనం ఇందులోకి రెడీ చేసుకున్నటువంటి పిండిని వేసుకోవడమే. ఇలాగ గరిటె పెట్టుకొని చూడండి, పిండిని అంతా ఇలాగా కంటిన్యూగా కలుపుతూ వేసుకున్నామంటే ఎక్కడా ఉండలు లేకుండా మనకి కరెక్ట్గా వస్తుంది. మనం వేసిన తర్వాత ఒక్క రెండు మూడు నిమిషాలు ఇలాగే కంటిన్యూగా కలుపుకోవాలి. అప్పుడే మనకి పిండి ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఉంటుంది. ఇక్కడ ఫ్లేము లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఒక ఐదు నిమిషాలు ఇలాగే చూడండి, ఇలాగే మనం కలుపుతూ ఉంటే మనకి పిండి గట్టిగా అవుతూ ఉంటుంది. చూడండి, లైట్గా మనకి పిండి అనేటువంటిది గట్టిగా అవుతుంది. మనం ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఇలాగే కలుపుతూ ఉండాలి, లేదంటే కింద అడుగు అంటిపోతుంది. అందుకోసమే ఇలాగా చూడండి దగ్గరకు వస్తుంది. ఇంకా మనకు బాగా దగ్గరకు వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. పిండి ఎంత బాగా మనము ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ కలుపుతూ ఉండి ఉడికించుకున్నాం అనుకోండి, మనకి వడియాలు కూడా అంత బాగా వస్తాయి. ఇప్పుడు రెడీ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము నువ్వులు నువ్వులు మనము నేనైతే ఇక్కడ ఒక రెండున్నర స్పూన్ వరకు వేసుకున్నా, ఇంకా ఒక రెండు స్పూన్లు వేసుకున్నా కూడా బాగా ఉంటుంది. ఇక్కడ ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నా. కావాలనుకుంటే మనము కారం వేసుకోవచ్చు, అయితే నేను ఇక్కడ కారం అయితే వేయలేదు, రెండే వేసుకున్నాను. వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసి నేను ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి అలాగే ఉంచేస్తాను, ఎందుకంటే ఇంకా బాగా ఉడుకుతుందనేసి. ఫ్లేమ్ అయితే ఆఫ్ చేశాను. ఆఫ్ చేసి ఈ వేడిలో ఇంకా ఇలాగ ఐదు నిమిషాలు అలాగే ఉంచేసిన. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మనం ఇప్పుడు ఒక్కసారి అంతా బాగా కలుపుకొని మనం ఒక గిన్నెలోకి కొద్ది కొద్దిగా తీసుకొని మనం వడియాలు పెట్టుకోవడమే. ఇలాగ వేసేసుకొని మిగిలినటువంటి పిండికి మూత పెట్టుకోవాలి. మూత పెట్టకుండా ఉంటే మనకి త్వరగా డ్రై అయిపోతుంది, అందుకోసమే మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలాగ ఒక క్లాత్ పరుచుకొని మనము మనము ఒక గరిటె చూడండి, చిన్న గరిటె తీసుకొని ఒక గరిటె మొత్తం వేసేసుకొని ఇలాగా మనం కలపకుండా ఇలాగే ఉంచేసేయాలి. కొద్దిగా దూరం దూరంగా పెట్టుకోవాలి, ఎందుకంటే పిండి మనము ఇలాగ లూజ్గా ఉంది కదా, అన్నీ కలిసిపోకుండా ఇలాగ దూరం దూరంగా పెట్టుకోవాలి.
ఒక్కొక్క గరిటె కరెక్ట్గా వేసుకుంటున్నా. మొత్తం అన్నీ ఇలాగా వేసేసుకోవడమే చూడండి. అయితే ఇక్కడ నేను చేసినటువంటి పొరపాటు ఏంటంటే ఇక్కడ క్లాత్ అనేటువంటిది నేను సరిగా పరుచుకోలేదు, మడతలు పడింది మధ్యలో. అందుకే చూడండి మధ్యలో విరిగినట్టుగా కనిపిస్తుంది కదా నీకు వడియం వేసేటప్పుడు. కానీ క్లాత్ చూసుకోలేదు, ఐరన్ చేసి వేసి తింటే మనకు బాగా ఉండింది. ఇలాగ వేయడం మూలంగా నాకు మధ్య మధ్యలో క్రాక్స్ వచ్చినట్టుగా కనిపించినాయి. కానీ అదేం క్రాక్ కాదండి, నేను క్లాత్ సరిగా పరుచుకోవడం మూలంగా అలాగా కనిపిస్తున్నాయి. చూడండి మొత్తం అంతా ఇలాగా వేసేసుకున్నాను. ఒక కప్పుకి ఇన్ని వడియాలు వచ్చినాయి. అన్నీ నేను ఫ్యాన్ కిందనే పెట్టుకున్నాను ఇలాగా. చూడండి ఇక్కడ సాయంత్రం ఆరు గంటలకు చూపిస్తాను ఇలాగా ఉన్నాయి సాయంత్రం ఆరు గంటలకి. ఇప్పుడు నేను ఉదయాన్నే చూపిస్తాను చూడండి ఎలాగ ఉన్నాయి. మధ్య మధ్యలో గ్యాప్స్ వచ్చినాయి కదా, అది క్రాక్ కాదండి. ఇక్కడ నేను క్లాత్ సరిగా పరచడం మూల పరచుకోకపోవడం మూలంగా వచ్చినటువంటివి ఇలాగ వచ్చేసినాయి మొత్తము. ఇప్పుడు మనము వెనుక వైపు కొద్దిగా నీళ్ళు చల్లుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత తీసుకుంటే వచ్చేస్తుంది. చూడండి క్రాక్ కాదు. చూడండి క్రాక్ అయితే అప్పుడే మీకు డిఫరెంట్గా కనిపిస్తుంది కదా. ఇక్కడ నేను నేను చేసినటువంటి పొరపాటు మూలంగా అలాగా కనిపిస్తున్నాయి. వెనుక వైపు కొద్దిగా నీళ్ళు చల్లుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత మనం తీసుకున్నామంటే వడియాలు ఈజీగా వచ్చేస్తాయి. చూడండి క్రాక్ అయితే మనకి మధ్యలో ఇలాగ రావు, ఒక్కొక్కటి విరుగుతున్నాయి చూడండి. అక్కడ క్లా క్రాక్ ఉన్న చోట మాత్రమే, మిగిలిన వడియాలు ఎలాగ ఉన్నాయో చూడండి. కరెక్ట్గా వచ్చినాయని నేను అన్నీ ఇలాగ తీసేసుకోవడమే. రెండో వైపు కొన్ని చూడండి అలాగా విరిగినట్టుగా కనిపిస్తుంది కదా. రెండో వైపు కొన్ని వచ్చేసి ఇంకా డ్రై కాలేదు. మనం ఒక రోజంతా ఇలాగే ఇప్పుడు మార్నింగ్ తీస్తున్నాం కదా, సాయంత్రం వరకు ఫ్యాన్ కింద పెట్టుకుంటే పూర్తిగా డ్రై అయిపోతాయి. లేదా ఎండలో పెట్టుకున్నామంటే ఒక రెండు మూడు గంటల్లోనే మనకి పూర్తిగా డ్రై అయిపోతాయి. ఆల్రెడీ డ్రై అయినాయి. ఎక్కడైనా ఒకటి పచ్చిగా అనిపించినట్లయితే వాటిని మనం ఇలాగ చూడండి, నేనైతే ఫ్యాన్ కింద పెట్టుకున్న సాయంత్రం వరకు కరెక్ట్గా మనకి ఒకవైపు బాగా డ్రై అయిపోయింది చూడండి. రెండో వైపు రెండో వైపు తిప్పి పెట్టుకున్నాను మొత్తం అన్నీ. సాయంత్రం వరకు ఇలాగ ఎండబెట్టుకున్నాను. సాయంత్రం తర్వాత చూపిస్తాను చూడండి. మొత్తం అన్నీ ఒక కప్పుకి ఇన్ని వడియాలు వచ్చినాయి. వీటిని మనము ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వేసుకున్నామంటే మనకి ఈజీగా పొంగుతూ చూడండి, మరీ లేటు కాకుండా మనకి బాగా ఫాస్ట్గా పొంగుతూ వచ్చేస్తాయి. ఇక్కడ ఇందులోకి మనం నువ్వులు వేయడం మూలంగా తినేటప్పుడు టేస్ట్ అనేటువంటిది చాలా బాగా ఉంటుంది. నువ్వులు వేసుకుంటే ఇంకా కొద్దిగా ఎక్కువ వేసుకున్నా కూడా నువ్వులు టేస్ట్ అనేటువంటిది ఎన్హాన్స్ అవుతుంది. చాలా అంటే చాలా బాగా ఉంటుంది చూడండి.
ఇలాగన్నీ మనకి ఎన్ని కావాలన్నీ తీసుకోవడమే, ఈజీగా చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా, చాలా పల్చగా చూడండి ఎంత పల్చగా ఉన్నాయో చూడ్డానికి చూడ్డానికి పల్చగానే కాదు క్రిస్పీగా కూడా ఉన్నాయి. చూడండి ఇలాగా చూపిస్తాను మనకి ఎంత మంచి కలర్ వచ్చినాయో. ఇక్కడ కొత్త రాగులు కాబట్టి ఈ కలర్లో కనిపిస్తాను మీకు క్రిస్పీగా, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.